హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు కథ ఏంటో చూద్దాం. ఏంటి మీ అమ్మాయికి అమెరికా సంబంధం కుదిరిందంటగా పక్కింటి ఆమె అడుగుతుంటే అవునదినా అని అమ్మ చాటంత మొహం చేసుకొని చెప్తుంది. మా ఊరిలో ఏ నోట విన్నా ఇదే, నాకు అమెరికా సంబంధం ఖాయమైందన్న వార్తే. ఎక్కడో సప్త సముద్రాలు దాటి చాలా దూరం వెళ్ళాలంటగా అని సుబ్బయ్య మామ నాన్నని ఆశ్చర్యంగా అడుగుతున్నాడు. నాన్న మీసం మెలేసుకుంటూ ఆ అన్నాడు ఎంతో గర్వంగా. పిల్ల అదృష్టవంతురాలు బాబాయ్ అని నా నెత్తి మీద ఓ మొట్టికాయ మొట్టి వెళ్ళిపోయాడు. పట్టులంగా, ఓణి, జాకెట్ వేసుకుని పెద్దవాళ్ళు పెద్ద వాలు జడని అటూ ఇటూ తిప్పి కొట్టుకుంటూ అద్దంలో చూసుకుంటూ నిజంగా నేను అదృష్టవంతురాల్నే అని మురిసిపోయింది శ్రావణి. అందరూ ఎంతగానో ఎదురుచూస్తున్న రోజు రానే వచ్చింది. శ్రావణి తల్లిదండ్రులు ఊరిలో పెద్దలందరి ఆశీర్వాదంతో శ్రావణి శేఖరుల పెళ్లి అంగరంగ వైభవంగా జరిపించారు. పదహారు రోజుల పండగ అయిన వెంటనే మా వారు సెలవలేదని చెప్పడంతో నన్ను పంపడానికి అట్టహాసంగా తయారీలు మొదలయ్యాయి. కొత్త అల్లుడు రెండు సూట్ కేసులు లగేజ్తో మాత్రమే అమెరికా వెళ్ళాలని అల్టిమేటం ఇవ్వడంతో మా వాళ్ళు డీలా పడిపోయారు. నా బట్టలకే రెండు సూట్ కేసులు సరిపోలేదు. ఏం చేయాలో తెలియక అమెరికా అల్లుడికి కోపం తెప్పించడం ఎందుకు అని అలాగే సాగనంపారు మా వాళ్ళు నన్ను. ఎయిర్పోర్టుకి వెళ్ళిన దగ్గర నుండి నా తిప్పలు మొదలయ్యాయి. మెట్లు ఎక్కకుండా పైకి వెళ్తాము, దాన్నే ఎస్కలేటర్ అంటారట. భయంతో ముచ్చెమటలు పట్టేశాయి నాకు. అందరూ నన్ను దాటి వెళ్ళిపోతున్నారు. ఈయన కూడా ఎక్కి వెళ్ళిపోయారు, నేను ఎక్కానో లేదో కూడా చూడకుండానే. మళ్ళీ కిందకు వచ్చి నేను వెళుతుంటే కూడా రావాలని తెలీదా, అలా వెర్రిమొహం వేసుకొని చూడకపోతే అని విసుక్కున్నారు. నాకు కళ్ళ వెంట నుండి బొటబొటా నీళ్లు వచ్చేశాయి. నీకసలు సెన్స్ లేదా, అందరూ మనల్ని చూస్తున్నారు, కళ్ళు తుడుచుకో అని గదమాయింపు. మా ఊరి నుండి బయలుదేరిన దగ్గర నుండి ఈయన ప్రవర్తనే మారిపోయింది. ఎవరో తెలియని వ్యక్తితో ప్రయాణం చేస్తున్నట్లు చాలా భయంగా అనిపించింది. అమ్మ, నాన్న, మా ఊరు అన్నీ గుర్తొచ్చి పెద్ద పెట్టున ఏడవాలనిపించింది. ఎట్టకేలకి విమానం ఎక్కాము. విండో సీట్ పక్కన కూర్చున్నాము. అతని విసుగులు అన్నీ మర్చిపోయి విమానం బయలుదేరింది మెల్లగా. మొదటిసారిగా మేఘాలు అంత దగ్గరగా చూశానేమో, చిన్న పిల్లలా సంబరపడిపోయాను. ఎంత సంతోషంగా ఉన్నా మనసులోని భావాలు పంచుకుందామంటే పక్కన కూర్చున్నది దుర్వాస మహాముని ఆయే. ఎంతో సీరియస్గా ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటున్నాడు. కొత్తగా పెళ్ళైన వాళ్ళందరూ చెట్టా పట్టాలేసుకొని ఒకళ్ళ చెయ్యి ఒకళ్ళు వదలకుండా ఉంటారని విన్నాను.
ఈయనేంటో ఎప్పుడూ సీరియస్గా ఉంటారు. రెండు ఫ్లైట్లు మారి మొత్తానికి అమెరికా చేరుకున్నాము. ఇల్లు చాలా బాగుంది, నీట్గా. ఇంటి నిండా ఖరీదైన వస్తువులే. సోఫాలు, డైనింగ్ టేబుల్, ఎన్నో గ్లాస్ ఐటమ్స్. ఏది ముట్టుకుంటే ఏమవుతుందో అని భయం. గెస్ట్లా ఫీల్ అవుతున్నాను. ఒక్కరోజు గడవకముందే కింద ఫ్లోర్ వాళ్ళ నుండి కంప్లైంట్ గట్టిగా నడుస్తున్నానని. ఈ అమెరికాలో మా ఊరిలోలా పరుగులు పెడుతూ గెంతుతూ నడవడానికి కూడా లేదు అనుకున్నాను. ఒక నెల రోజులలో ఏవి ఎలా వాడాలో నేర్చుకోసాగాను. నేర్చేసుకున్నాను త్వర త్వరగా. ఆయనకి రెండోసారి చెప్పాలంటే విసుగు అని. మా వారిని భర్త అనేకన్నా కడూస్ మాస్టర్ అంటే బాగుంటుందేమో. అతని మీద ప్రేమ కన్నా భయమే ఎక్కువైపోతుంది రోజురోజుకి. సమయం తెలియకుండా రెండు నెలలు గడిచిపోయాయి. మా వారు ఆఫీసుకి వెళ్ళగానే అమ్మ వాళ్లతో, నా చిన్ననాటి స్నేహితులతో కబుర్లలో పడేదాన్ని. వీడియో కాల్ చేసి ఇల్లంతా చూపించడం, వాళ్ళు ఆశ్చర్యంగా వినేవారు నేను చెప్పేవన్నీ. Microwave, dish washer, washing machine అన్నీ వాడడం వచ్చేశాయని చెప్పటంలో ఎంతో సంతోషం, ప్రపంచాన్నే జయించినంత. మా వారి కొలీగ్ వాళ్ళ ఇంట్లో పాట్ లాక్ అట. అందరూ తలా ఒక ఐటెం చేసుకుని వెళ్ళి ఒక చోట తినడాన్నే పాట్ లాక్ అంటారని అప్పుడే తెలిసింది నాకు. నీకు తినడమేనా, ఏదైనా వెరైటీ ఐటెం చేయడం వచ్చా అని వెటకారంగా అడిగారు అతనికేదో తెలియనట్లు. ఆ రోజు ఈరోజు సాయంత్రమే పార్టీ. బిర్యానీ తయారు చేశాను. బెనారస్ సారీ, మ్యాచింగ్ బ్లౌజ్ వేసుకుని, రెండు పేట్ల ముత్యాల గొలుసు వేసుకుని సింపుల్గా తయారయ్యాను. నన్ను చూస్తూనే రుసరుసలాడుతూ, మనం వెళ్ళేది పార్టీకి, పెళ్ళికి కాదు. అయినా నీకు అసలు డ్రెస్ సెన్స్ లేదు. పల్లెటూరి అమ్మాయిని చేసుకోవడం నాదే తప్పు అని విసుక్కోవడంతో నా కళ్ళ నుండి టపటపా కన్నీరు వరదలై పొంగుతుంటే, ఎప్పుడూ ఈ ఏడుపొకటి ప్రాణానికి అని తలుపు భళ్ళున వేసి వెళ్ళిపోయారు. వాళ్ళ ఫ్రెండ్స్ బలవంతం వల్లనేమో నన్ను తీసుకువెళ్ళక తప్పలేదు. నేను చేసిన బిర్యానీ చూసి మెచ్చుకోకపోగా, ఇంత ఎందుకు చేశావు? ఇక్కడెవరు ఊరి వాళ్ళలాగా కుంభాలు కుంభాలు తినరు, సింపుల్గా తింటారు అని దోవంతా సాధింపే. కిమ్మనకుండా కూర్చున్నాను. ఎక్కువగా మౌనమే నా సమాధానం. అక్కడికి వెళ్ళిన నాకు పచ్చి వెలక్కాయ గొంతులో పడ్డట్టయింది. అందరికీ నన్ను పరిచయం చేశారు. లివింగ్ రూమ్లో జెంట్స్, కిచెన్లో లేడీస్ కూర్చున్నారు. పార్టీ హోస్ట్ చేసినామె పేరు కృష్ణవేణి. అయితే అందరూ విచిత్రంగా కృష్ణ అని పిలుస్తున్నారు అబ్బాయిని పిలిచినట్లు. అందరూ తెలుగు వాళ్లే అయినా ఇంగ్లీష్లోనే వాళ్ళ సంభాషణ సాగుతుంది. ఎప్పుడు వెళ్ళిపోదామా అని ముళ్ళ మీద కూర్చున్నట్లు కూర్చున్నాను.
శేఖర్, నీ వైఫ్ మరీ ట్రెడిషనల్ అనుకుంటా అని కొంచెం వెటకారంగా అంది కృష్ణ. మీరే తనకు ట్రైనింగ్ ఇవ్వాలి, తను పూర్తిగా విలేజ్ గర్ల్ అని చెప్తున్నారు. విలేజ్ నుంచి రావడం తప్పన్నట్లు అందరూ ఫోర్క్ నైఫ్ యూజ్ చేస్తున్నారు. ఈయన వార్నింగ్కి భయపడి నేను కూడా వాళ్ళలా తిందామని ట్రై చేస్తుంటే పొరపాటున ప్లేట్ కింద పడి భల్లున పగిలింది. ఈయన కళ్ళకే శక్తి ఉంటే నేను అక్కడే భస్మమైపోయేదాన్ని ఆ చూపులకి. అందరికీ బిర్యానీ ఎంతో నచ్చడంతో బాగా చేశారు అని మెచ్చుకుంటూ తిన్నారు. బిర్యానీ హాట్ కేస్ ఖాళీ అవ్వడంతో నేను చాలా హ్యాపీ అయ్యాను. ఈయన మొహం కూడా వెలిగిపోయింది అందరూ నన్ను పొగడడంతో. కృష్ణవేణి గారి కాలి మీద వేడి వేడి కాఫీ ఒలికిపోవడంతో పెద్ద పెద్ద బొబ్బలెక్కిపోయినాయి. అందరూ టెన్షన్ పడుతూ ఎమర్జెన్సీకి కాల్ చేస్తున్నారు. ఆమె పెద్ద పెట్టున ఏడుస్తోంది. ఎవరూ దగ్గరికి వెళ్ళడానికి కూడా ధైర్యం చేయడం లేదు. భయంతో దూరంగా నిలబడి చూస్తూ ఉండిపోయారు. ఆమె హస్బెండ్ని అడిగి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకున్నాను. అందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు నేను ఎక్స్పర్ట్లా ఫస్ట్ ఎయిడ్ చేయడం చూసి. నిజంగా ఈ పల్లెటూరి అమ్మాయికి వచ్చా అని. వేసవి సెలవుల్లో మా ఊరిలో ఇంకేమీ వ్యాపకాలు లేకపోవడంతో సహజంగా వైద్య వృత్తి అంటే మక్కువ ఉన్న నేను మా ఊరిలో డాక్టర్ దగ్గర చిన్న చిన్న చికిత్సలు నేర్చుకున్నాను. కృష్ణవేణి గారికి ఒక వారం రోజుల పాటు బెడ్ రెస్ట్ కావాలని డాక్టర్ చెప్పారు. వాళ్ళ మదర్ ఇండియా నుంచి వచ్చేలోగా ఎవరైనా డే టైంలో హెల్ప్ చేయడానికి తనతో ఉండాలి. వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఎవరికి వాళ్ళు మాకు కుదరదంటే మాకు కుదరదు అని గుసగుసలాడుతుంటే విని ఆశ్చర్యపోయి నేను హెల్ప్ చేస్తానని చెప్పాను. మా ఊరిలో అయితే ఇదొక సమస్య కానే కాదు. అందరూ హెల్ప్ చేస్తారు. నిజం చెప్పాలంటే హెల్ప్ అని కూడా ఎవరూ అనుకోరు, క్యాజువల్గా చేసేస్తారు. వారం రోజుల పాటు రోజు ఉదయం ఆఫీసుకి వెళ్ళేటప్పుడు కృష్ణవేణి గారి ఇంట్లో నన్ను డ్రాప్ చేయడం, సాయంత్రం పికప్ చేయడం చేసేవారు. మాతో పాటు తనకి కూడా లంచ్ ప్రిపేర్ చేసి తీసుకువెళ్ళేదాన్ని. ఈ వారం రోజులలో మేమిద్దరం మంచి ఫ్రెండ్స్ అయిపోయాము. తనకి బోర్ కొట్టకుండా లేసులతో టేబుల్ మ్యాట్స్, రకరకాల క్రాఫ్ట్స్ తయారు చేయడం, కలర్స్తో రంగోలీ వేయడం నేర్పించాను. ఆమెకి కాలు పూర్తిగా తగ్గి నడవడం ప్రారంభించింది. మా వారు సాయంత్రం పికప్కి వచ్చినప్పుడు కృష్ణ మా ఇద్దరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పింది. శ్రావణి పల్లెటూరు అమ్మాయని, కల్చర్ తెలీదని, మోడ్రన్గా లేదని మేమంతా చాలా ఎగతాళి చేశాము. మా అందరికన్నా గొప్ప మనసు మీ ఆవిడది శేఖర్. తను మా దగ్గర నుండి కాదు, మేమే తన దగ్గర నుండి నేర్చుకోవలసింది చాలా ఉంది. నాకెంతో మంది ఫ్రెండ్స్ ఉన్నారని చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యేదాన్ని. కానీ సమయానికి ఎవరూ హెల్ప్కి రాలేదు. ఏదో ఒక వంక చెప్పి తప్పించుకున్నారు. మేమందరం ఫ్యాషన్ అనే ముసుగులో మానవత్వాన్ని మర్చిపోయాము. ఈ బిజీ లైఫ్లో ఎంతసేపు నేను నా ఫ్యామిలీ అని గిరిగీసుకుని బతికేస్తున్నాము. పక్కవాడికి ఏమైందో కూడా పట్టించుకోకుండా. నువ్వు మారకుండా కడిగిన ముత్యంలా ఉండి మా అందరికీ మార్గదర్శకం అవు శ్రావణి అని కోరింది. కృష్ణవేణి మాటలు ఈయనలో కూడా మార్పు తెచ్చాయి. ఆ రోజు రాత్రి, సారీ శ్రావణి, భార్య అంటే నేను చెప్పిన ప్రతి మాటకి జవదాటకూడదు అని పల్లెటూరి అమ్మాయి అయితే నా మాటే నెగ్గుతుందని నిన్ను చేసుకున్నాను. నీ మీద ఎంత ప్రేమ ఉన్నా అది వ్యక్తం చేయకుండా భార్య మీద అజమాయిషీ చేస్తేనే నా మాట వింటుందనే మూర్ఖత్వంతో నిన్ను బాధ పెట్టాను. బయట వాళ్ళు చెప్తే కానీ నీ విలువ తెలుసుకోలేకపోయాను. నన్ను క్షమించు శ్రావణి అని నన్ను ఎంతో ఆర్తిగా దగ్గరకు తీసుకున్నారు. ఈ మార్పు నా మనసుకి ఎంతో ఊరటనిచ్చింది. కథ చాలా బాగుంది కదూ. ఇలాంటి మరిన్ని కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకీ కథ ఎలా ఉందో కింద కమెంట్ చేసి చెప్పడం అయితే మర్చిపోకండి సుమీ. నచ్చితే ఒక లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ చేసుకోండి. ఈ చక్కటి కథ పేరేంటో తెలుసా? కడిగిన ముత్యం. ఈ చక్కటి కథని రచించిన వారు లత పాలగుమ్మి. ఇలాంటి మరిన్ని కథలతోటి మీ ముందుకు ఎప్పుడూ వస్తూనే ఉంటాను. ఇక ఉంటాను మరి, సెలవు తీసుకుంటున్నాను. Bye bye.